హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మొన్న మనం ఇక్కడ నుంచి ఇటు మనం కొమ్మ కటింగ్ అయితే చేసాము. ఇక్కడ నుంచి ఇటు అయితే మనం ఇటు కొమ్మ కటింగ్ అయితే చేయలేదు. ఆ రోజు మాకు వాండర్ ఫోన్ చేశారని చెప్పేసి నేనైతే డ్యూటీకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఈరోజు కొంచెం డ్యూటీ చేసుకొని అయితే వచ్చానండి ఇక్కడికి. అంటే కొంచెం గ్యాప్లోనే వచ్చాను. ఇగో ఇవైతే కొమ్మలు అయితే బాగా పెరిగిపోయాయి. ఈ కొమ్మలు కట్ చేయకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే ముందు ముందుగా అయిపోయింది అనుకో, జంటల ముందు పోసేస్తాయి, చెట్టు బలమంతా అటే వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఖచ్చితంగా కొమ్మ అయితే కోసుకోవాలి. రైతన్నులందరికీ నమస్కారం. ఎందుకంటే నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను. మీకు ఏమైనా జామ తోట రైతులు అలాగే ఉద్యానవనం రైతులు అయితే చాలామంది ఉంటారండి. ఖచ్చితంగా వాళ్ళకైతే తెలుసు ఇలాంటివి ఏంటన్నది. దయచేసి మాకు ఎలా కట్ చేయాలి ఏంటన్నది అయితే నాకు తెలిసే విధానంలో నేను కట్ చేస్తున్నాను. మరి మీకు ఏమైనా మంచిగా ఇంకా తెలిసినట్టుంటే చెప్పగలుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అలాగే ఆశిస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే మనకి ఇగో పింజలు కూడా ఉన్నాయి. ఇంకోండి, మనం ఇది కట్ చేసాము ఆల్రెడీ, ఈ పింజల దగ్గర కట్ చేసాము. ఇగో ఇక్కడ వరకు అయితే మనం కట్ చేసాం చూడండి. ఎంతేసి అంటే మనం పందెం పుల్లకి అంత గ్యాప్లను మనం కట్ చేసాము. ఇగో దగ్గర చూపించుకున్నారు, ఇదన్నమాట ఇక్కడ కట్ చేసాం. ఇదంతా మనకి సిగుర్లు అయితే గుబురుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చూడండి ఎంత పచ్చగా అయితే ఉందో. ఈ కొమ్మ మంచి పచ్చగా అయితే ఉంది, చాలా బాగుంది. ఇక ఈ కొమ్మలన్నీ చూడండి, ఇలా కొమ్మలు ఉన్నా కానీ తెల్ల నల్లి అన్నది ఎక్కువ, పిండి నల్లి అంటారు ఇది. ఇగో ఇవి ఎక్కువ వస్తాయి అన్నమాట వీటికి. మొన్న మెడిసిన్ కొట్టాను, కాకపోతే మనకి ఇది నాలుగో కటింగ్ అండి. ఇది నాలుగో కటింగు. చూడండి ఎంత అంబ్రెల్లా టైప్ అయితే మనకు వచ్చింది. మనకైతే అంబ్రెల్లా టైప్ రావాలనే ఒక ఉద్దేశం మీద ఇవన్నీ కటింగు. అందులోకి ఈ తైవాను రకం ఏంటంటే ఖచ్చితంగా మనం ఎంత కట్ చేస్తే అంత మనకు ఫైదా అండి. మరీ మరీ చెప్తున్నాను చూడండి. ఎగ్జాంపుల్ ఇక్కడ రాక మరి చూడండి, ఇక్కడ మనం కొమ్మ కట్ చేసాం. కొమ్మ కట్ చేస్తే దానికి రెండే రెండు జంటలు వచ్చాయండి. చూడండి ఎన్ని పువ్వులు. ఇటు చూడు రెండు పింజులు, ఇటు రెండు పింజులు, ఇది ఒకటి పింజ, మొత్తం మూడు, మొత్తం 5 కాయలు. ప్లస్ ఇగో ఇదొకటి 6, 6ని 7, 8, 8 మనకు వచ్చాయన్నమాట. అలా మనం తీసుకుంటా పోతే, అలా కట్ చేసుకుంటా పోతే రైతుకి అనేది లాభసాటిగా ఉంటుంది. మనం అలాగ కానీ చేయకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. అయితే చూసారా మా అంతర పంటగా వేసుకున్న కాకర, మరి కొనలు అయితే పాకురుతున్నాయి. మంచి శీతగాలి అయితే వచ్చింది కాబట్టి మంచిగా కొనలు పాకురుతూ దగ్గర మంచి కొనలు పాకుతూ మన కొయ్య మీదకైతే వెళ్ళిపోతున్నాయండి. ఇంతకుముందు ఓన్లీ ఇగో ఈ తీగే ఉండేది, ఈ తీగ మనకు కనిపించేది కాదు. ఇలాగ వెళ్ళిపోతే మన పీక తగులుకోవడం ఏదో ఒకటి జరిగేది. ఇప్పుడు ఏమొచ్చేసి అంత నీట్గా అక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతే అమ్మ ఇక్కడ వైర్ ఉంది అన్నది అయితే మనకైతే అర్థమవుతుంది, పర్వాలేకపోతుంది అనమాట. చూసారా ఎలా ఫ్లవర్స్ వచ్చిందో మనం కట్ చేయబట్టి. చూసారా ఇక్కడ మనం కట్ చేసాము. ప్రతి కొమ్మకి అంతేనండి. ఇగోండి ఇవన్నీ మనం కట్ చేసినవే. మరి ఇంత సేవ చేస్తూ ఉంటే మరి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లోనే వదిలేస్తారండి. రైతులకు వచ్చేటప్పటికి ఏమంటారంటే 50 రూపాయలు కేజీ అంటే, ఇంత సేంద్రీయ పద్ధతిలో చేస్తే 50 రూపాయలు కేజీ అంటే 30కి ఇవ్వా, 30కి ఇవ్వా, 40కి ఇవ్వా అని చెప్పేసి బేరాలు ఆడతారు. మరి ఎందుకు మరి అలాగా బేరాలు ఆడతారో నాకైతే అర్థం కాదండి. నేను అంటాను, అవునండి మాలాంటి రైతులే కదా, మాలాంటి రైతుల దగ్గర మీరు ఎందుకండి ఇంతగానో బేరాలు ఆడతారు? మరి పెద్ద పెద్ద ఖరీదు బంగారాలు అవన్నీ కొనేటప్పుడు అయితే మీరు బేరాలు ఆడరు, వాళ్ళు ఎంతైతే అంత ఇస్తారు అంటారు. ఫిక్స్డ్ రేట్ అని చెప్తే ఒక షాపింగ్ మాల్లో ఖచ్చితంగా మీరు ఏమొచ్చేసి ఇలా అంటుంటారు. మరి ఎలాగంటే సింపుల్గా జోక్ చేస్తారండి, మీకు తెలీదు, కొసరకపోతే టేస్ట్ ఉండదు అంటారు. కొసరకపోతే అంటే టేస్ట్ ఉండదంట వాళ్ళకి, అలాగ అంటారనమాట. కానీ ఏది ఏమైనా నేను స్టార్టింగ్ చేసినప్పటి నుంచి అయితే నేనైతే 50 రూపాయలకే ఇస్తాను. కాకపోతే వాళ్ళు అట్లా అంటారు అనేసి నేను అంటాను. ఇక్కడ రాకుమారి చూసారా, నేను శాంపిల్కి రెడ్ యాపిల్ బేర్ అయితే వేసానండి. చూడు ఫ్లవర్ అయితే ఎలా వచ్చిందో నీట్ చూపించుకుమారి దగ్గరలోకి వెళ్ళి చూడండి. ఫ్లవరు ఇంకో కిందికి ఫ్లవర్ ఎంత నీట్గా వచ్చిందో. నేను దీనికి చాలా చాలా ప్రాణానికి ప్రాణం పెంచుకుంటున్నాను. కాకపోతే పెంచుకుంటున్నాను కానీ ఇక్కడ ఈ కొమ్మ అయితే ఇరిగిపోయిందండి. మనం దుక్కు తిన్నాం కదా, మన బుజ్జి పవర్ వేటర్ ఉంది కదా, అది కొంచెం తగిలింది, దీనికి ఇరిగిపోయింది. ఈ పూత చూడండి, రెడ్ యాపిల్ బేరు. మరి ఈ మా సాయిల్ మీద ఎలాగా, మా సాయిల్ మీద ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా కాపు వస్తుంది అన్నది టెస్ట్ చేశాను. ఇగో ఇదొకటి ఒకటి చూడు, ఇది కూడా ఫ్లవర్ వేసింది, మొత్తం ఫ్లవర్ అయితే వచ్చింది. మొత్తం ఇంచుమించు ఒక 5-6 అయితే వేసానండి. అగో ఆ కంచి సైడు అవన్నీ వేసాను టెస్ట్ కోసము. చూసారా ఇక ఈ చెట్టు అన్నది చూసారా కాయలు మొత్తం. దీనికి ఏమొచ్చేసి ఆల్రెడీ పెద్ద కాయ ఉంది ఇక్కడ, కింద చూపించు మరి. ఇగో చూడండి ఇక్కడ, ప్లస్ ఇగో దీనికి ఒక 4 కాయలు చూసారా ఇక్కడ 4. అలాగే ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్క జంటకే 4 కాయలు.
అవును బావా, కాయలు ఉన్న దగ్గర కట్ చేస్తాను మేము అవదా?
పర్వాలేదు కుమారి. చూసారా ఈ జంటకి 4 కాయలు చూడండి. ఇలాగ చెట్టు బలం బట్టి ఖచ్చితంగా మనకైతే ఆ కాయలు అన్నది ఎక్కువ వస్తాయండి. అయితే ఇందాక నేను రెడ్ యాపిల్ బేరు అని చెప్పాను కదా, ఈ రెడ్ యాపిల్ బేరు అనేది మా ఫ్రెండు, అంటే అన్నయ్య అవుతాడులే ఫ్రెండ్ అని చెప్తున్నాను మీకు. అయితే అతని దగ్గర ఏమొచ్చేసి ఈ రెడ్ యాపిల్ బేరు చెట్టు చూశానండి. ఆ కాయలు అయితే కాస్తున్నాయి, చాలా స్వీట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అసలు. అంటే మీరు తిన్నారు కావచ్చు, నేనైతే తినలేదు, అందుకని నేను తిన్నాను, చాలా స్వీట్గా అయితే ఉన్నాయి. అయితే ఇది మన సాయిల్లో ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే నేను అందుకనే నేనైతే వేసానండి. పరమేశ్వరుడి దయ మంచిగానే ఉంటే ఇంకా మళ్ళీ ఆర్డర్ చేసి తెప్పించుకుంటాను. ఆర్డర్ చేసి తెప్పించుకొని కొంచెం విస్తరిస్తాను అనమాట, చాలా ఎక్కువ వేస్తాను అంతర పంటగా, ఇంకా అక్కడక్కడ వేసేస్తాను. కాకపోతే టేస్ట్ అంటే చాలా బాగుంటుందండి రెడ్ యాపిల్ బేర్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే దానికి ఏరడానికి కొంచెం కష్టం అండి, ఎందుకంటే మనకి ఏంటంటే ముళ్ళు ఉంటాయి, జామ పండ్లకు కాదు సట్ సట్ తీసేయడానికి ముళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. చూసారా, ఇది ఎంత పెద్దగా ఇక నా ఎంత అయిపోయింది ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే దీనికి కొమ్మ కట్ చేయలేదు మనము, కొంచెం మనకి తీరిక లేకుండా కొంచెం మనం వదిలేసాం కాబట్టి మనకి అందుకనే.
అక్కడే తెచ్చి చూడు బావ, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు.
ఎక్కడ కుమారి?
అగో చేయి దగ్గర, మీ చేయి దగ్గర.
ఇంగో ఇలా ఉంటాయిలే కుమారి. పరమేశ్వరుడు కృప మన మీద ఉంటే ఎందుకు కాయదు కుమారి. కష్టపడుతున్నాం కదా, సబ్స్క్రైబర్లు కూడా చూస్తున్నారు, పరమేశ్వరుడు కూడా చూస్తున్నాడు పైనుంచి. కష్టానికి ఫలితం మనం ఖచ్చితంగా పరమేశ్వరుడు ఇస్తాడు.
లే బావ, చీకటి అయిపోతుంది, పాప ఏడు చేస్తుందో.
చీకటి అవుతుంది కుమారి, ఇగో అందుకే స్పీడ్ కట్ చేస్తున్నాను. స్పీడ్ కట్ చేస్తాను. చూసారా మా కంచి ఎంత నీట్గా వేసామో, 3 లైన్లు కొత్తగా వేసామండి కంచి. ఆ కంచి ఏమొచ్చేసి వేయడానికి ఆ రోజైతే వర్షం, ఆ వీడియో కూడా మీకు ఆల్రెడీ పెట్టాను, చూద్దరు కానీ.
అమ్మయ్య, ఇదే లాస్ట్ అండి, అయిపోయింది. భగవంతుడి దయ వల్ల మంచిగా నీట్గా అయితే అయిపోయింది. ఇగో ఇవంతాను మొత్తం నీట్గా అయితే కట్ చేస్తాము, ఎందుకంటే ఇప్పుడు బాగా చీకటి అయిపోయింది. ఇంకో మా గీతమ్మ కూడా వచ్చింది. రా నాన్న, పడుకొని లేచిపోయావు ఇప్పుడు. ఆ? చెప్పు, వీడియో నచ్చితే చెప్పు నాన్న.
ఏడు తింటుంది.
ఏడు తింటానువా? అయితే మేము చేసే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దయచేసి. అందరికీ నమస్కారం. Bye bye.